హలో, ఫోన్ పెట్టిరా, తర్వాత మాట్లాడుదుమా. ఏట్రా?
ఏట్నేడు బాబు, చిన్న మనవి.
చెప్పురా.
ఒక్కసారైనా జీవితంలో నీ నాకు బతకాలని ఉంది బాబు.
బతుకుతావు దానికి అసలు ఏట్రా?
ఇది చేసుకోనికి ఏటినాడు బాబు, కొడుకు పుట్టినాడు బాబు ఇవాళ.
ఏంటి, నీ కొడుకు పుట్టినాడా?
అవును బాబు.
అదిగాక కిట్టట్టం రోజు.
తప్పేడు బాబు?
కిట్టట్టం రోజు పుడితే ఆడు సామాన్యమైన జాతకుడు అవ్వడరా.
అంత పెద్ద జాతకుడు బాబు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆడికి గోపికలు ఎక్కువ ఉంటారా?
అన్ని మా ఈ బుద్ధులే. పోనీ, ఇప్పుడు సంబంధాలు కూడా దొరక్కుంటానైనా.
రే, అగ్గిపెట్టు ఉందిరా?
ఉంది బాబా.
ముట్టించరు.
ఉండు బాబా, ఈ గిడుగు ఒకటే.
గొడుగు నాకు కోసుకోవడం తెచ్చావు, నీకు కోసుకోవడం తెచ్చావురా?
ఉండు బాబా, అగ్గి పెడతాను నీకు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
గట్టి పీల్చు బాబా.
ఏడు పీరుస్తావురా? ఇలాగ ఫేస్ పెట్టినా నెత్తి మీద ఎంట్రుకలు లేకుండా అయిపోయినావు. ఈ సిగరెట్ నాకెప్పుడు పీల్చేద్దాం? కొడుకు పుట్టాడని సంబరపడకరా, నీ ఆస్తి తీసుకొని ఎటో తోసేస్తాడు.
ఈ నాకేటి బాబు, నా యాతితోటే నీ దగ్గర పాలేరు కొన్నాను కదా.
అది మంచిదిరా.